ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇద్దరు అభ్యర్థులు జైలు నుంచి పోటీ చేసి విజయం సాధించారు. పంజాబ్లోని కడూర్ సాహిబ్ స్థానం నుంచి వేర్పాటువాది amritpal singh, జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా నుంచి ఉగ్రనిధుల కేసు నిందితుడు engineer rashid తాజా లోక్సభ ఎన్నికల్లో గెలుపొందారు. ప్రస్తుతం వీరిద్దరూ జైల్లో ఉండటం వల్ల ఎంపీగా ప్రమాణ స్వీకారం ఎక్కడ చేస్తారు, పార్లమెంట్ సమావేశాలకు హాజరవుతారా లేక జైల్లోనే ఉంటారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే రాజ్యాంగ నిబంధనల ప్రకారం వీరికి పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంటుందని రాజ్యాంగ నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం వీరిద్దరూ జైల్లో ఉన్నందున ప్రమాణ స్వీకారం కోసం పార్లమెంటుకు తీసుకెళ్లేందుకు అధికారుల నుంచి అనుమతి పొందాల్సి ఉంటుంది. అయితే ప్రమాణ స్వీకారం చేసేందుకు అవకాశం కల్పించినా జైల్లో ఉన్న వ్యక్తులు పార్లమెంట్ సమావేశాలకు హాజరయ్యేందుకు అనుమతి ఉండదు. ఒకవేళ హాజరు కావాలంటే దీనిపై స్పీకర్కి లేఖ రాయాల్సి ఉంటుంది. వారి అభ్యర్థనలను సభాపతి సభ్యుల గైర్హాజరీపై ఏర్పాటైన హౌస్ కమిటీకి పంపుతారు. తర్వాత ఓటింగ్ నిర్వహించి వీరు సభకు రావాలా వద్దా అని నిర్ణయం తీసుకుంటారని రాజ్యాంగ నిపుణులు చెప్తున్నారు. మరోవైపు జైల్లో ఉండి నేరం రుజువయ్యి 2 ఏళ్లకు పైగా జైలు శిక్ష పడితే ప్రజా ప్రాతినిధ్యం చట్టం ప్రకారం రాజ్యాంగ పదవుల్లో ఉండటానికి వారు అనర్హులవుతారు. అప్పుడు లోక్సభ సభ్యత్వాన్ని కోల్పోతారు. జైలు శిక్ష కాలంతో పాటు మరో 6 ఏళ్లు ఎన్నికల్లో పోటీ చేసేందుకు కూడా వీలుండదు. ప్రజాప్రతినిధులు దోషులుగా తేలిన వెంటనే అనర్హులుగా పరిగణించాలని 2013లో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. మరోవైపు amritpal singh ఎంపీగా ప్రమాణం చేయాల్సి ఉందని, కాబట్టి తాత్కాలికంగా విడుదల చేయాలని, లేదంటే పెరోల్ అయినా ఇవ్వాలని ఆయన కుటుంబ సభ్యులు సుప్రీంకోర్టుకు వెళ్లిన విషయం తెలిసిందే.